ప్రధాన ప్రతిపక్ష స్థానంపై బీజేపీ కనుగుడు వేస్తుంది, ఎక్కువగా ఫోకస్ పెడుతున్నారు. తెలంగాణలో బీజేపీ ఎక్కువ సీట్లలో బాగా వేస్తేనే రాష్ట్రంలో బీజేపీ భవిష్యత్తు ఉంటుందని చెప్పి ఆలోచిస్తున్నారు. అంటే ఏ విధంగా చూస్తారు సార్? ఎందుకంటే బీజేపీ సౌత్ పైన ఎక్కువగా ఫోకస్ పెట్టడం.
అంటే బీజేపీకి సౌత్ పై ఫోకస్ పెట్టినా ప్రధానంగా సౌత్లో సీట్లు పెరగడం అంత ఈజీ అయిన అంశం కాదు. ప్రశాంత్ కిషోర్ లాంటి వాళ్ళు బీజేపీకి యాభై సీట్లు దాటుతాయి సౌత్లో అంటున్నారు. ఎందుకంటే కేరళలో ఎన్ని సీట్లు పెరి ఎంత ఓట్లు పెరిగినా సీట్లు రావడం కాంగ్రెస్ బీజేపీకి కష్టం. తమిళనాడులో కూడా రెండంకెల ఓటింగ్ రావచ్చు, సీట్లు రావడం అంత సులభం కాదు భారీగా. ఇకపోతే ఆంధ్రప్రదేశ్లో ఒక అవకాశం ఉంది, కానీ ఆడ పోటీ చేస్తున్నది ఆరు సీట్లు. సో ఆడ పరస్పర విరుద్ధమైన సర్వేలు వస్తున్నాయి, వైసీపీకి అనుకూలంగా, టీడీపీ ఎన్డీఏకి అనుకూలంగా. సౌత్లో ఇక కర్ణాటకలో ఇరవై ఆరు ఇరవై ఎనిమిది సీట్లు ఇరవై ఆరు సీట్లు గతంలో బీజేపీ గెలుచుకుంది. ఆ ఇరవై ఆరు నిలబెట్టుకోవడం అంత సులభం కాదు. ఎందుకంటే కర్ణాటకలో కా బీజేపీ జేడీఎస్లో కలిసినా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడము, కాంగ్రెస్ ప్రభుత్వం స్థిరంగా ఉండడము, వీటి వల్ల బీజేపీలో రకరకాల ఛాలెంజెస్, వీటి వల్ల కర్ణాటకలో రెండు వేల పంతొమ్మిదిలో సాధించిన స్థాయిలో twenty six out of twenty eight గెలుచుకోవడం అంత సులభం కాదు. అందువల్ల తెలంగాణ పైన ప్రధానంగా బీజేపీ ఆశ ఉంది. ఎందుకంటే బీజేపీ టాలీ సౌత్ ఇండియా నుంచి పెరగాలి అంటే తెలంగాణలో మంచి విజయాలు సాధించాలి. తెలంగాణలో కూడా ఆల్రెడీ నాలుగు సీట్లు ఉన్నాయి, అంతకన్నా ఎక్కువ సీట్లు రావాలి. సో అది ఇప్పుడు పెద్ద ఛాలెంజ్గా ఉంది. సో బీజేపీ రాజకీయ వ్యూహం ఏంటంటే, అఫ్కోర్స్ కాంగ్రెస్ కన్నా ఎక్కువ సీట్లు రావాలని కోరుకుంటుంది, ప్రయత్నం కూడా చేస్తుంది. కానీ దానికన్నా ముఖ్యమైనది ఏంటంటే BRS బీజేపీకి ఇప్పుడు ప్రధాన అపోజిషన్ స్పేస్లోకి వస్తే ఆటోమేటిక్గా తర్వాత క్రమంలో నెక్స్ట్ అసెంబ్లీ ఎలక్షన్ల వరకు బీజేపీ బలపడటానికి అవకాశం ఉంటుంది అని. ఎందుకంటే ఆల్రెడీ రెండు వేల పద్దెనిమిది అసెంబ్లీ ఎన్నికల్లో ఏడు శాతం ఓటింగ్ వచ్చింది. రెండు వేల పంతొమ్మిది పార్లమెంట్ ఎన్నికల్లో నియర్లీ ట్వంటీ పర్సెంట్ వచ్చింది, నైన్టీన్ పర్సెంట్ చేంజ్. మళ్ళీ రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికలకు వచ్చే వరకు పద్నాలుగు శాతం వద్ద ఆగింది. అంటే అసెంబ్లీ ఎన్నికలతో పోలిస్తే రెట్టింపు అయింది, కానీ పార్లమెంట్ ఎన్నికల ఓటింగ్తో పోలిస్తే తగ్గింది. సో నియర్లీ మీకు ట్వంటీ థర్టీ పర్సెంట్ తగ్గింది. సో అందువల్ల ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల్లో మళ్ళీ కొంత పెరిగే అవకాశం ఉంటుంది. అది ట్వంటీ టూ అవుతుందా, ట్వంటీ ఫైవ్ అవుతుందా, ట్వంటీ సిక్స్ అవుతుందా అనేది ఇప్పుడు చర్చ. బట్ డెఫినెట్గా బీజేపీ ఓటింగ్ అయితే పెరుగుతుంది. సో అందువల్ల ఇప్పుడు బీజేపీ ఒకవేళ పది సీట్లు తెచ్చుకొని థర్టీ ఫైవ్ పర్సెంట్ ఓటింగ్ కనుక చేరిందనుకోండి, చాలా క్లియర్గా BRS కి అయితే ప్రమాదం. సో కాంగ్రెస్కి ఎంత ప్రమాదమో తెలియదు, కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటుందా, కాంగ్రెస్ ప్రభుత్వం మనుగడకి ఏంటి ప్రమాదం అనే దానికన్నా కూడా BRS కు మాత్రం తీవ్ర ప్రమాదం తప్పదు. ఎందుకంటే ఒక్కసారి అపోజిషన్ స్పేస్లో బీజేపీ ఉంటే యాంటీ కాంగ్రెస్ ఓటర్ బీజేపీకి షిఫ్ట్ అవుతాడు. Anti Congress voter, anti incumbency voter బీజేపీకి షిఫ్ట్ అవుతాడు. మనం తెలంగాణలో చూసాం ఇది. ఒక దశలో కాంగ్రెస్ బలహీన పడింది అన్న భావన వస్తే యాంటీ కాంగ్రెస్ ఓటు బీజేపీ వెనకాల ర్యాలీ అయి జిహెచ్ఎంసీ ఎన్నికల్లో, హుజురాబాద్ ఎన్నికల్లో, మీకు దుబ్బాక ఎన్నికల్లో బీజేపీ మంచి విజయాలు సాధించింది. ఒక్కసారి వివిధ పరిణామాల నేపథ్యంలో బీజేపీ అసలు ప్రధాన ప్రతిపక్షం కాదు, BRS తో కొట్లాడాలన్నంత కమిట్మెంట్ చూపడం లేదు అన్న భావన ఎప్పుడైతే కలిగిందో ఆ యాంటీ ఇన్కంబెన్సీ ఓటు కాంగ్రెస్ వెనకాల ర్యాలీ, కాంగ్రెస్ వెనకాల ర్యాలీ కావడంతో కాంగ్రెస్ గెలవగలిగింది. సో అందువల్ల ఇప్పుడు కూడా బీజేపీకి ఏంటంటే ఈ యాంటీ ఇన్కంబెన్సీ ఓటు ఇవాళ కాకపోయినా రేపైనా ఐదేళ్ల తర్వాత అయినా కాంగ్రెస్ ప్రభుత్వం పట్ల వ్యతిరేకత ఉంటుంది. ఆ వ్యతిరేకతను తాను సొమ్ము చేసుకోవాలి అన్నది బీజేపీ లక్ష్యం. సో అందువల్ల ప్రిన్సిపల్ అపోజిషన్ స్పేస్ తెచ్చుకుంటే తర్వాత రాజకీయాల్లో డామినేట్ చేయొచ్చు. అంటే BRS ఎమ్మెల్యేలకి ఇక అప్పుడు కొంతమంది కాంగ్రెస్కు, కొంతమంది బీజేపీకి వెళ్ళిపోతారు. సో ఆటోమేటిక్గా ప్రజల ఇమాజినేషన్లో కూడా కాంగ్రెస్కు ప్రత్యామ్నాయం BRS కాదు బీజేపీ అన్న భావన కలుగుతుంది. అందువల్ల రాబోయే కాలంలో ఆ ప్రిన్సిపల్ అపోజిషన్ స్పేస్ ఆక్రమిస్తే బీజేపీకి చాలా ప్రయోజనాలు ఉంటాయి. ఒక రకమైన ఇమాజినేషన్, ప్రజల ఇమాజినేషన్ క్యాచ్ చేయగలుగుతుంది. అందువల్ల బీజేపీ లక్ష్యం డెఫినెట్గా మ్యాక్సిమం సీట్లు గెలుచుకొని మ్యాక్సిమం ఓట్లు పెంచుకునే దిశగా ఉంటుంది.